ఎవరినైనా ఏడిపించాలంటే క్షణకాలం సరిపోతుంది. కానీ అదే నవ్వించాలంటే అంత ఈజీ కాదు. ఒకసారి విన్న జోకుని మళ్ళీ వింటేనే చాలా మందికి నవ్వురాదు. అలాంటిది తన ఎక్స్ప్రెషన్స్తో ఏకంగా 4 దశాబ్దాలుగా ప్రేక్షకులకి బ్రహ్మానందం పంచుతున్నారు కామెడీ కింగ్ బ్రహ్మి. మెగాస్టార్ చిరంజీవి నుంచి నేటి తరం హీరోల వరకు ఎంతో మంది చిత్రాల్లో బ్రహ్మానందం ఎన్నో పాత్రల్లో నటించారు. అందరినీ మెప్పించారు, ఒప్పించారు, నవ్వించారు, ఏడిపించారు. అలాంటి బ్రహ్మానందం ఈ మధ్య కాలంలో సినిమాలు తగ్గించారనే విషయం అందరికీ తెలిసిందే. దీనిపై తాజాగా జరిగిన ఓ మూవీ ఈవెంట్లో బ్రహ్మానందం స్పందించారు. దాన్ని కూడా తనదైన శైలిలో చెప్పారు. బాగానే చేస్తున్నాడు కానీ ఇంతకు ముందు చేస్తే వచ్చేంత నవ్వు ఇప్పుడు రావట్లేదు అని గతంలో కొంతమంది కమెడియన్స్ గురించి అనడం మనం విన్నాం. అలా నా గురించి అనుకోకూడదు. అలాగే మరొకటి వయసు. మన వయసును కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇంతకు ముందు చేసినంత యాక్టివ్గా నేను చేయలేకపోతున్నా అనే విషయం నాకు కూడా తెలుసు. మనల్ని ప్రేక్షకులు ఎప్పటికీ గుర్తు పెట్టుకోవాలంటే కొన్ని తగ్గించుకోవాలి. అందుకే సినిమాలను ఎంపిక చేసుకోవడం తగ్గించేశాను. అంతేకానీ నాకు అవకాశాలు రాక కాదు, చేయలేక కాదు అంటూ బ్రహ్మానందం చెప్పారు. దీనికి రియాక్ట్ అయిన ఆడియన్స్ ఎమోషనల్ పోస్టులు పెడుతున్నారు. మీరు అలా అంటుంటే వినలేకపోతున్నామయ్యా. హీరోలకు ఉన్నంత క్రేజ్ సంపాదించావు. నిజానికి అంతకంటే ఎక్కువే సంపాదించావు. నీలాంటి నటుడిని మళ్ళీ జీవితంలో చూడలేను. అసలు నాకు సాధారణంగా నవ్వు త్వరగా రాదు. కానీ నువ్వు కనిపిస్తే చాలు ఏదో తెలియని ఆనందం. అదే బ్రహ్మానందం అంటూ ఓ నెటిజన్ పోస్ట్ చేశారు.